Vishwavani T V ప్రేక్షకులకు యేసు ప్రభువారి యొక్క ఉన్నతమైన నామంలో ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? బాగున్నారు అని తలస్తూ ఉన్నాం. కారణమేమిటి అనగా ప్రార్థనా జీవితమే దానికి కారణం. ప్రార్థనయే మన జీవితంలో దీవెన కలుగజేస్తుంది, ఆశీర్వాదము కలుగజేస్తుంది. మన యొక్క జీవితం కొనసాగించటానికి ప్రార్థన ఎంతగానో ఉపయోగపడుతుంది అన్న సత్యాన్ని మనం గమనించాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ దినం ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి పరమగీతము మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదికితిని, వెదికినను అతడు కనపడకయుండెను. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. చదివిన వాక్య భాగాన్ని విరిచి మాకు వడ్డించుమని వేడుకుంటూ ఉన్నాం. మేము ఈ వాక్యమును తిని భుజించి నైనా సంతోషముతో మీ కొరకు మేము సాక్షులుగా జీవిస్తూ అనేకులకు ఈ సంతోషాన్ని పంచిపెట్టే గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించుమని మా ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువబడిన వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదికి తిని అంటూ సంబోధిస్తుంది షూలమితి. మత్తయి సువార్త, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదుకుడి మీకు దొరుకును అని చెప్పి యేసు ప్రభువారు చెప్పారు. కానీ ఇక్కడ షూలమితి వెదికినను నాకు దొరకలేదు, వెదికినను దొరకలేదు అని అంటూ ఉంది. అంటే వెదికే విధానంలో ఏదో పొరపాటు జరిగింది, వెదికే విధానం సరిగా లేదు అని అర్థం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు, మేమెంత ప్రార్థన చేసినా సమాధానం రాలేదండి, మేము ఎన్నిసార్లు ప్రార్థన చేసినా మా జీవితంలో ఇది నెరవేరలేదండి అని చెబుతూ ఉంటారు. కారణం ఏమిటి అంటే అడిగే విధానం సరైనదిగా ఉండాలి అని మనం ఆలోచించాలని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ షూలమ్మితి కన్యక వెదికినను ఎందుకు దొరకలేదు? ప్రియుని అనగా పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభువును వెదుకుట సరైన విధంగా లేదు అని తెలియజేస్తుంది. అలాగే యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో ఏమంటాడంటే, నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బ్రతిమలాడుకునే ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అని చెప్పి యోబు గ్రంథములో తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఎలా వెతుకుతున్నాం? వెతికే పద్ధతి మనం గమనించాలి. ఆ పద్ధతి మనం కలిగి ఉండి నిజంగా వెతికితే తప్పకుండా మన జీవితంలో మనము ప్రభువును చూడగలం, ప్రభుతో మాట్లాడగలం. చూడండి, రాత్రివేళ అనగా చీకటి సమయం. మనము చీకటి సంబంధులం కాదు, చీకటితో మనం సహవాసం చేసేవారం కాదు. ఎందుకంటే మనం రాత్రి వారము కాదు, చీకటి వారము కాదు, లోకమునకు వెలుగై ఉన్నానని చెప్పి ప్రభువారు చెప్పారు. ప్రభువును కలిగి ఉన్న నీవు నేను వెలుగు సంబంధులంగా ఉండాలి. పాపములో ఉండి చీకటిలో ఉండి వెతికేవారు ప్రభువును ఎంతమాత్రము చూడలేరని గుర్తించాలి. అలాగే పరుండియుండి ఆమె వెతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా సోమరితనం అంటే లేచి వెతకడానికి సోమరితనాన్ని కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సోమరితనం లేక నిద్రాపేక్ష. ఈ జీవితంతో మనం ఉండి ప్రభువును వెతికినను అతను దొరకడు. ఈ యొక్క స్త్రీ అనే సంఘం ఈ రోజుల్లో సంఘాలు ఎలా ఉన్నాయి అని అని మనం ఆలోచన చేస్తే ప్రభువును వెతికే విధానం సంఘాలు నేర్చుకోవాలి. ఎలా వెతికితే ప్రభు దొరుకుతాడు? సోమరితనముతో వెతికితే దొరికేవాడు కాదు. చీకటిలో ఉండి పాపములో ఉండి వెతికితే దొరికేవాడు కాదు. అలాగే వ్యాపార సంబంధమైన మనస్సుతో వెతికితే దొరికేవాడు కాదు అన్న సత్యాన్ని గమనించాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగే పట్టణము వెంబడిపోయి నేను వెతుకుతాను అని మంచము నుండి లేచి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైనటువంటి వారులారా, పట్టణము అనగా లోకము, పట్టణము అనగా ఆడంబరమైన జీవితం. కాబట్టి లోకముతో స్నేహము చేయుట దేవునితో వైరమని నీవెరుగవా అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి డాబుసరి జీవితం, మరి అతిశయాస్పదమైనటువంటి కారణమైనటువంటి జీవితం, సినిమాలు, క్లబ్బులు, పార్కులు, త్రాగుడు, ఇవన్నీ కూడా పట్టణానికి సంబంధించినవే. కాబట్టి ఈ లోకస్తులు యేసు ప్రభు నామమునే ఎరుగరు. ఇక పెళ్లి కుమారుని గురించి ఏం చెప్పగలరు? కనుక ఈ విషయాలను చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. పట్టణములో ప్రభు దొరకడు. ఆడంబర జీవితంలో ఉన్నవారికి యేసు ప్రభువారు కనిపించరు. వారి అతిశయమే వారికి ప్రభు కనపడకుండా అడ్డంగా వస్తూ ఉన్నాడు. అందుకే వారి జీవితంలో యేసు ప్రభువారు కనిపించలేదు. ఆయన అంటాడు, ఇదిగో మీ ప్రార్థన విననేరకున్నట్లు నా చెవులు మందంగా లేవు, మీకు సహాయము చేయనేరకున్నట్లు నా హస్తములు కురుచగా లేవు. కానీ నీకు నాకు మధ్య మీ పాపములే అడ్డుగోడలుగా ఉన్నాయి అని చెప్పి ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రభు ఎదురుగానే ఉన్నాడు, కానీ నువ్వు చూడలేకపోతున్నావంటే నీ పాపమే ప్రభువుకు నీకు అడ్డుగోడగా ఉంది అన్న సత్యాన్ని గమనించాలి. ఈ సమయంలో ఏ రహస్య పాపము దాగి ఉందో దానిని నువ్వు ప్రభు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రభువు నీకు సమీపంగా ఉంటాడు. ప్రభువు నీకు కనపడతాడు. ప్రభువు నీతో మాట్లాడతాడు. ప్రభుతో నీ సంభాషణ కొనసాగుతుంది. ప్రభుతో నీ సంభాషణ ఆగిపోయింది అంటే ప్రభువుకు నీకు మధ్య నీ పాపము అనే అడ్డుగోడ ఉంది అన్న సత్యాన్ని గమనించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగే సంత వీధుల్లో వెతకడానికి ఆమె వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వ్యాపారం, వ్యాపార సంబంధమైనటువంటి మనస్సు, అలాగే మోసకరమైనటువంటి జీవితం, ఇతరుల్ని దగా చేసేటటువంటి జీవితం. అక్కడక్కడ మనం సంతలో చూస్తాం. సంతలో చూసినప్పుడు ఆవులు, ఎద్దులు, మేకలు, గొర్రెలు ఈ విధంగా సంతలో అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే అది పనికిరాదు, ఏదో ఒక కొంత సొమ్ముకు వేరే వానికి కట్టిపడేయచ్చు అన్న విధానంలో వెళుతూ ఉంటారు. మోసమే కదా. కాబట్టి సంత వీధులలో వెళితే అది వ్యాపార సంబంధమైనటువంటి మనస్సు, ఇతరులను దగా చేసేటటువంటి మనస్సు, ఇతరులను మోసం చేసేటటువంటి మనస్సు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మోసపోకుము, దేవుడు వెక్కిరించబడునా? ఓ మనుష్యుడా, ఏమి విత్తుతావో అదే పంట కోస్తావు అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. కాబట్టి కొనుగోలు చేయువాడు ఆ వస్తువు ఏ వస్తువు అయితే నువ్వు తక్కువ ధరకిస్తున్నావు అని చెప్పి కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆశపడి మోసపోయే సంఘటనలు ఎన్నో మనం చూస్తూనే ఉంటాం. సంతలు, అక్కడ అల్లరి గందరగోళాలు ఉంటాయి. అక్కడ రకరకాలైనటువంటి మరి పాపభూయిష్టమైన కార్యక్రమాలు తాండవిస్తూ ఉంటాయి. అలాంటి బ్రతుకులో ఉన్న వారికి ప్రాణప్రియుడు కనిపిస్తాడా? ప్రాణప్రియుడు ఎదురుపడతాడా? నీ జీవితం ఎలా ఉంది? నీ బ్రతుకు ఎలా ఉంది? నీ మాటలు ఎలా ఉన్నాయి? ఎవరితో నీ సహవాసం? ఎక్కడ నీ నివాసం? నీ ప్రాణప్రియుడు నీకు ఎదురుపడాలి అంటే ఆయనకు అనువైన చోట నీవు నివాసం చేయాలి. ఆయన ఉండే చోటున నీవు సహవాసం చేయాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్య నేనుంటానని సెలవిచ్చిన ప్రభువు నువ్వు సంత వీధిలో వెతికితే దొరుకుతాడా? వ్యాపారములో వెతికితే దొరుకుతాడా? మోసములో వెతికితే దొరుకుతాడా? దగా చేసే స్థలములో వెతికితే దొరుకుతాడా? ఆలోచించాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారలారా, రాత్రివేళ వెతికింది, పరుండి వెతికింది, ఆ తర్వాత మరి సంత వీధులలో వెతికింది.
ఇప్పుడు రాజవీధులలో వెతకడానికి వెళ్ళింది. రాజవీధులలో ఏముంటాయి? రాజకీయ సంబంధమైన గొడవలు, రాజకీయ సంబంధమైనటువంటి పందాలు, రాజకీయ అధికారుల యొక్క పెత్తనాలు, రాజభోగాలు, వీటిలో నిమగ్నమై ఉన్న వారికి ప్రభువు కనిపిస్తాడా? కనిపించడు. ఎందుకంటే వారి యొక్క జీవించే జీవన విధానం వేరే, వారి పద్ధతులు వేరే, వారి యొక్క మాట్లాడే భాష వేరే. కనుక వారికి ప్రభువు కనిపించడు. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభు అయినట్టు ఉండక మందకు మాదిరిగా ఉండండి అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. ఇలాంటి అధికార వ్యామోహాలతో ఉండిన వారికి ప్రాణప్రియుడు కనపడడు, ఆయన దొరకడు. ఈ జీవితాన్ని విడిచిపెడితేనే కానీ ఆయన దొరకడు. తర్వాత వీరందరినీ విడిచిపెట్టింది కావలి వారి దగ్గరికి వెళ్ళింది. అనగా బోధకులు. వీరు పట్టణములో సంచరించు కావలివారని పేరు పొందారు. పట్టణము అనగా లోకము, లేక ఆడంబర జీవితాలని ఇంతకుముందే విన్నాం. ఇలాంటి ఆడంబరమైనటువంటి జీవితాలను కలిగి పట్టణములో సంచరిస్తూ కావలివారుగా ఉన్నటువంటి వీరు సేవకులకు, బోధకులకు, సంఘ కాపరులకు సూచనగా ఉన్నారు. ఆడంబర జీవితం, డాబు జీవితం కొనసాగించుతూనే ఉన్నారు. ఇలాంటి సేవకులు, కాపరులు, ప్రాణప్రియుని చూడలేని వారు ఈ దినములో కూడా ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే వేషధారణ. ప్రభు అన్నాడు, వేషనైనా నేను క్షమిస్తాను, కానీ వేషధారిని మాత్రము క్షమించను అని చెప్పి ప్రభు అన్నాడు. కాబట్టి ఎంతోమంది రకరకాల కుయుక్తి కలిగినటువంటి మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పట్టణాల్లో సంచరించువారు ఎదురుపడగా మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని ఈ పరమగీత కుమారి ప్రశ్నిస్తుంది. నేను వారిని విడిచి దూరము పోగా అని ఆమె చెప్తూ ఉంది. ప్రియమైనటువంటి వార్లరా, వీటన్నిటిని విడిచిపెట్టకపోతే మన జీవితంలో ప్రాణప్రియుడు దొరకడు. నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా ఇలాంటి కాపరులు జవాబుకై వేచి వేచి ఇక ప్రయోజనము లేని నిస్పృహతో, నిరాశతో బహుకాలము అనగా సంవత్సరాలు సంవత్సరాలు సహవాసము చేసినను ఫలితము కానక వారిని విడిచి కొంచెము దూరము పోగా, అంటే దైవ సన్నిధికి, నిజమైనటువంటి దైవ సన్నిధికి, నిజమైనటువంటి వాక్య సందేశము కలిగినటువంటి స్థలాలకు వెళ్ళి ప్రాణప్రియుని కనుగొనగలిగాను. వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడినని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. నేనెప్పుడు లేచెదను? ఎక్కడ నుండి? రాత్రివేళ నుండి, పడుకున్న మంచము మీద నుండి, నిద్రాసక్తి నుండి, సోమరితనము నుండి, వ్యాపార సంబంధమైన మనస్సు నుండి, మరి డాబు కలిగినటువంటి జీవితం నుంచి, రాజరికము నుంచి, రాజకీయాలు పనికి మాలినటువంటి వ్యవస్థల నుంచి మనము లేచి కొంచెము దూరము పోతే అక్కడ మన ప్రాణప్రియుడు మనకెదురు పడతాడు. యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి పాప క్షమాపణ పొంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ మనకే ప్రాణప్రియుని వెదికే విధానము తెలియకపోతే ఇంకా అన్యులుగా లోకములో, పాపములో, శాపములో ఉన్నటువంటి వారికి ప్రాణప్రియుని వెతికే విధానాన్ని ఎవరు తెలియజేస్తారు? కనుక నీవు నేను వారికి సువార్త ప్రకటించి ప్రాణప్రియుని దగ్గరకు తీసుకుని పోవలసిన వారమై ఉండగా మనమే ప్రాణప్రియుని కనుగొనలేకపోతున్నామే, మనమే ప్రాణప్రియుని వెతికే పరిస్థితులు లేకుండా పోతున్నామే, మనమే ప్రాణప్రియుని చూసి ఆయనతో మాట్లాడే అనుభవాన్ని కలిగి లేకుండా పోతున్నామే. అన్యులకు ఎలా ప్రకటించగలం? అన్యులకు ఎలా వివరించగలం? అన్యులకు ఎలా సాక్ష్యం ఇవ్వగలం? కాబట్టి ఇంకా ఎంతమంది అయితే అన్యులుగా ఉన్నారో వారందరినీ కూడా ధన్యులుగా చేయవలసిన బాధ్యత మనది. ఆ ప్రాణప్రియుణ్ణి నీవు నేను వెతికి ఆయన యందు ఆనందించి ఆ ఆనందాన్ని నీవు నేను పొందుతూ ఈ ఆనందాన్ని ఇతరులతో పంచుకునే శ్రేష్టమైన కృప మనం కలిగి ఉండాలి. అదే విశ్వవాణి పరిచర్య చేస్తూ ఉంది. సంతోషంతో, సమాధానంతో ప్రభువుకు నిజమైన సాక్షులుగా జీవిస్తూ ఆ సాక్ష్య జీవితాన్ని అనేక మంది అన్యజనులకు ప్రకటిస్తూ ఉన్నారు. సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తూ ఉన్నారు. అసత్యములో ఉన్నవారిని సత్యములోనికి నడిపిస్తూ ఉన్నారు. మరణములో ఉన్నవారిని జీవములోనికి నడిపిస్తూ ఉన్నారు. ఇలాంటి శ్రేష్టమైన పనిలో మనము కూడా పాలిభాగస్థులం కావాలి. ప్రార్థనా సహాయ సహకారాలు అందించాలి. దేవుడు మనకెంతో మంచి ఉద్యోగాలు ఇచ్చాడు, మంచి శ్రేష్టమైన వ్యాపారాలు ఇచ్చాడు, మంచి ఆర్థిక సంబంధాలను మనకిచ్చాడు, ఆర్థిక వ్యవస్థనిచ్చాడు. కానీ ఇందులో నుంచి నిన్ను నన్ను ఒక శ్రేష్టమైన స్థానంలో ఉంచిన ప్రభు కొరకు ఖర్చు పెడుతున్నావా? ప్రభు కొరకు ఖర్చు పెట్టగలిగితే అన్యులుగా ఉన్నవారు ధన్యులుగా చేయబడతారు. ప్రభువు రాజ్య విస్తరణ కొనసాగుతుంది. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రభువా, నాయన, ఇంతవరకు మీ అమూల్యమైన శ్రేష్టమైన మాటలు మీరు మాకు వివరించారు. ఎలా వెతకాలో నేర్పించారు, ఎక్కడ వెతకాలో నేర్పించారు, ఎలా వెతికితే దొరుకుతాడో నేర్పించారు. తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు మేము వెతుకవలసిన స్థలంలో వెతకకుండా మాకిష్టమో ఇష్టం వచ్చినటువంటి స్థలంలో వెతికాం. అందుకే దొరికినటువంటి పరిస్థితి లేక ఎన్నోసార్లు వాపోతున్నాం, బాధపడుతున్నాం, నిరాశలో నిస్పృహలో ఉన్నాం. కానీ వెతికే విధానాన్ని నేర్పించారు. ఇకనైనా వెతుకవలసిన విధానములో వెతికి నిన్ను పొందుకొని నీ యందు ఆనందించే గొప్ప భాగ్యం మాకు దయచేయమని మమ్మల్ని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రైన దేవుని ప్రేమయు, ప్రభుయేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సహాయం మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.